బైబుల్లో అండి మీరు చదువుతున్నప్పుడు చాలా మంది చచ్చిపోయిన వాళ్ళని తిరిగి లేపాడు దేవుడు లేపడా లేపాడు పురుషులనే లేపాడా స్త్రీలను కూడా లేపాడా స్త్రీని ఒక ఆవిడ లేపాడు ఆవిడ పాపం దేవుడు పని చేసేదట ధర్మ కార్యాలు చేసేదట చొక్కాయిలు కుట్టేదట అండి ఆవిడ ఆవిడ చచ్చిపోయింది అంతే వెంటనే వెళ్ళారు వెళ్లారు గారు వెళ్ళి ఎట ఆవిడ చచ్చిపోయిందా చొక్కాయిలు కుట్టేది సేవకులకి దాన ధర్మాలు చేసేది దేవుడు పని చేసి సత్క్రియలు చేసేదని చచ్చిపోయిన ఆవిడని తిరిగి లేపాడు అండి దేవుడు పని చేసి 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 జబ్బు చేసి చచ్చిపోయింది చచ్చిపోయిన తర్వాత ఏం చూపించి ఎడుతున్నారు ఎంత మంచి ఆవిడండి మాకు చొక్కాయలు కుట్టేదండి మేము విధవరాలు అని మాకు వస్త్రాలు ఇచ్చిందండి ధర్మకార్యాలు చేసిందండి ఎవడు భక్తి అంటే అర్థమైంది చెప్పండి భక్తికి డెఫినేషన్ ఏంటి ఆకోబు ఒకటవేళ్ళు దిక్కు లేని పిల్లలను వివరాలను వాళ్ళ వాళ్ళ ఇబ్బందులలో పరామర్శించడం ఇప్పుడు దొరక ఈ తబిత ఏం చేసింది విధవరాలకు చొక్కాలు కుట్టించి ఇచ్చిందంట నాకున్న దాంట్లో మీకు సాయం చేస్తానమ్మా మీకు భర్త లేడు కదా విధవరాలు కదా అని నిజంగానండి ఆవిడ చేసిన దాన ధర్మాలకు ఆవిడ కుట్టించిన చొక్కాయలు కళ్ళ ముందు పెట్టుకుని ఎడుతున్నారట నువ్వు గనక ఇలా పక్క ప్రేమిస్తే నువ్వు చచ్చిపోయినప్పుడు హృదయపూర్వకంగా ఎడుతారు అల్లి అక్క ఎంత మంచిదండి నాకు చీరలు కొనదండి చెల్లి ఎంత మంచిదండి నాకు చీరలు కొనేదండి మా చెల్లి చచ్చిపోయిందండి మా అక్క చచ్చిపోయిందండి నిజంగా ఎడుతారండి వాళ్ళు ఇప్పుడు తబుతా చచ్చిపోతే విధరాలు లాక్టేటండి వచ్చి నాకు అసలు మతిపోయింది అక్కడ విధవరాలు ఏం పట్టుకుని వచ్చారట మళ్ళా ఇదిగోరండి చీరలు మా కుట్టించి ఇచ్చిందండి చొక్కాలు మా కుట్టి మా హాతాలు చచ్చిపోయిందండి అలాగైనా మీరు బతికించాలండి ఆవిడ చేసిన ధర్మ కార్యాలు ఆవిడ చూపిన బతి ఆవిడ తిరిగి మరలా బతికించాయి అక్కడ బతికించే లేదా బతికించే తప్ప తబుతా లేవు అనగానే లేచి కూర్చున్నా అంటే ఆవిడ బ్రతకడానికి గల కారణం ఆవిడ చేసిన ధర్మ కార్యాలు ఆవిడ చేసిన సత్క్రియలు స్త్రీ జన్మ ఎంత బాగుందండి మంచులేండి బైబిల్లో స్త్రీలు దేవుడు మన్నలను పొందుకున్నారు ఒక లాజను తిరిగి లేపడానికి మనం బైబిల్ చదువుకుంటాం సేమ్ తబితాను తిరిగి లేపడా అంటే దేవుడికి స్త్రీ పురుష భేదం ఏమైనా ఉందా నా కోసం బ్రతికితే ఆడపిల్ల సరే నా గుండెల్లో పెట్టుకుంటానమ్మా అన్నట్టు స్త్రీ జన్మ ఎంత గర్వంగా గొప్పగా కనపడుతుంది బైబిల్లో దేవుడు స్త్రీ జన్మ ద్వారా ఎంత గనపరచబడ్డాడు నీకు ఇచ్చిన కుమార్తె పెరగొద్దా నీ కుమార్తె భక్తి పర్వాలి అవుతుంది ఎందుకు వద్ద అనుకుంటున్నావు ఎందుకు నాకు ఆడపిల్ల పుట్టిందని బాధపడుతున్నావు తబితే అయిపోద్దేమో నీ కుమార్తె లేదంటే ఒక మరియమ్మ అయిపోద్దేమో బైబిల్ ఎంతమంది అండి అలా భక్తి పరులని స్త్రీలు మనకి కనపడతారు అలాంటి బిడ్డని గర్భాన్ని పుట్టినప్పుడు ఆడపిల్ల శాపం అని ఎందుకు అనుకుంటున్నావు